హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ఇది డోరీ డోరీకి ఇలా కుట్టుకున్నాను, కట్ చేసుకున్నాను సన్నగా. కట్ చేసుకొని ఇక ఇంత చిన్నగా వచ్చిందని దీనికి ఇంకో పీస్ అతికిచ్చినాను. ఇంకో పీస్ అన్నది ఇక మనం నెక్ పీస్ ఎలా అతికిస్తామో అలా క్రాస్గా అతికించుకోవాలి. చిన్న కుట్టు పెట్టుకొని అతికించుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఇలా ఇది ఇటు సైడ్ సీదా పైకి వచ్చేటట్టు ఇలా కుట్టుకోవాలి. చిన్న కుట్టు పెట్టుకొని చిన్న కుట్టుతోని ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత సన్నగా ఇలా కుట్టిన తర్వాత దీన్ని అన్నది ఇలా దగ్గరికి కట్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా దగ్గర కట్ చేసుకున్న తర్వాత ఇది తీయాలంటే చాలా భయపడతారు, ఎలా తీయాలన్నది, అమ్మ ఇది ఎలా తీయాలి అని, సన్నగా రావాలి ఎలా తీయాలి అని భయపడుతుంటారు కదా. అప్పుడు చూడండి, దీన్ని మేము మీషోలో మేము ఆర్డర్ చేసుకున్నాము. దీన్ని చూడండి ఇప్పుడు చెప్తున్నాము, ఎలా ఉంటుందో మాకు కూడా తెలియదు, చూద్దాము. చూడండి ఎలా ఉందో చూద్దాము. చూడండి, దీన్ని కింద లింక్ పెడతాము, మీరు కూడా ఇలా ఆర్డర్ చేసుకొని చూ తీసుకోండి. ఇది చాలా సన్నగా వస్తుందని చూడండి ఎంత సన్నగా వస్తుందో చూద్దాం మరి.
చూడండి ఇలా ఉంది. చూడండి
ఇక్కడ అనేది
ఇక్కడ ఇక కొండిలాగా ఉంటుంది. ఇది ఇది ఇట్లా తగిలిచ్చేలాగా ఉంటుంది. ఇది పొడావుగా ఉంటుంది. ఇక్కడ మనం పట్టుకోనికి ఉంటుంది. దీన్ని ఎలా తీయాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ ఇలా లోపలికి ఇలా తీసుకోబోతున్నాము. బయటకు వచ్చింది కదా. ఈ బయటకు వచ్చిన తర్వాత ఈ కొండి ఉంది కదా, కిందికి ఇది ఒక కొండి వచ్చింది. మేము కూడా ఇప్పుడు ట్రై చేసినాము. ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాము. ఇది దీనికి ఈ చిన్నది ఉంటుంది కదా, దీనికి ఈ క్లాత్ నన్ను తగిలియాలి. ఇలా ఇలా తగిలిచ్చింది కదా, దీనికి ఇప్పుడు పైనకి వస్తుంది. వచ్చి తగిలి ఇట్లా తీయాలి. కొంచెం స్టార్టింగ్ ఇబ్బంది అవుతుంది, కాకపోతే వస్తుంది.
ఫస్ట్ వచ్చేటప్పుడే ఇబ్బంది అవుతుంది కొంచెం, వచ్చినాక క్లోజ్ అయిపోయిందా, అది అయిపోతుంది.
క్లోజ్ అయింది.
కానీ నువ్వు అట్లా తీసుకుంటూ వచ్చేసి అంతే. తలిగేయడంలోనే కరెక్ట్గా తలిగిస్తే ఇక కిందికి రానద్ది కదా దాన్ని, మళ్ళీ ఇటు అవుతుంది. కొంచెం మీద కూడా కొంచెం తీసేసి మొత్తం వివరంగా చూపిస్తున్నాం. మనకు యూట్యూబ్లో అందరు చూపిస్తారు కానీ ఎట్లా చూపించిర్రో ఏందో మనం ఇంటికాడ తెచ్చుకొని ట్రై చేస్తే రావు కొన్ని. మేము కూడా అలాగే అనుకోండి ఇక, కానీ మనకు క్లారిటీ రావాలి.
చూడండి, ఇగో ఇలా తీయాలి. ఇదిగో కొంచెం వెనకాలకు ఇట్లా అనొద్దు, నెమ్మదిగా ఇలాగే తీయాలి. చూడండి ఎంత సన్నగా వచ్చింది. కొంచెం స్టార్టింగే రిస్క్ ఉంటుంది కానీ తర్వాత చాలా బాగా వస్తుంది.
చూడండి, ఇలా తీయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. కింద ఇది లింక్ పెడతాము చూడండి.